बोलो स्वतंत्र भारत माता की, डॉक्टर बी आर अंबेडकर की, महात्मा गांधी की जय। जवान जय जवान।
సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం బుదేరా ఎం.పి.పీ.యస్ కాలనీ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు వెంకట్ నాయుడు, ఉపాధ్యాయులు రాజేష్ గౌడ్, ఎస్.ప్రవీణ్ కుమార్, గ్రామ ఉప సర్పంచ్ ఫసియోద్దీన్ పాటేల్, దావీద్, పాఠశాల మాజీ చైర్మన్ నరసింహులు, విద్యార్థులు, తల్లిదండ్రులు మరియు యువజన సంఘాల వారు పాల్గొన్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు నిర్వహించిన ఆటల పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేయడం జరిగింది.
మేము ఎప్పుడైతే ఇక్కడ వచ్చినామో ఒకటో తరగతి నుంచి ఒక టీచర్ నుంచి ఒక పిల్లగాడి నుంచి ఈరోజు వందల పిల్లలు టీచర్లు ఐదు ఆరు మంది టీచర్ల దాకా ఈ స్కూల్ నడిపించే ప్రయత్నం చేసుకున్నాం. అదేవిధంగా ఇంకా ముందటికి పోయేటట్టు మనం సెంటర్ కూడా చేసుకోవాలి. విద్య మంచిగా నడుస్తుందని చెప్పి అన్ని దిక్కులు చెప్తున్నారు కాబట్టి అదే విధంగా కూడా నడవాలి. ఈ ఐదు సంవత్సరాలు నా పదవి ఈ పొద్దుటికి లాస్ట్ ఛబ్బీస్ జనవరి అంటే నేను లాస్ట్ కాదు, నా పదవి లాస్ట్ ముప్పైకు ఒడిసిపోయింది. కానీ నే ఒడిసిపోయినా కానీ నేను మీ స్కూల్కు నేను అభిమానంతో వస్తూనే ఉంటా, పోతూనే ఉంటా. పిల్లలు నాకు గౌరవిస్తారు, సారు గౌరవిస్తారు, అందరి ఈ గౌరవం ఎల్లవేళలా ఎప్పటికి ఉండాలని చెప్పి నేను మీతో మనవి చేసుకునే ముగిస్తున్నాను.
ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడానికి సహకరించాలని చెప్పేసి మనవి. ఓకేనా? ఇప్పుడు తొందరగా మన కార్యక్రమాన్ని మొదలు పెడదాం. మహనీయుడు అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ బుక్కును మనకు రాసి మనకు ఒక గొప్ప బహుమతిగా అందజేయడం జరిగింది. అట్టి గొప్ప బహుమతి, అట్టి గొప్ప పుస్తకము, గ్రంథము ఈ రోజు నుంచి అంటే జ